ఎడ్మ కృష్ణారెడ్డి గారు మా తండ్రి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు నియోజకవర్గ స్థాయిలో వారిని స్మరించుకుంటూ కార్యక్రమాలు జరిగినాయి. పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు వారి నాయకత్వంలో కూడా ఈరోజు కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా కృష్ణారెడ్డి గారి ఆశయాలు ఏవైతున్నాయో వాటిని ఖచ్చితంగా ముందలు తీసుకుపోతూ కల్వకుర్తి ప్రాంత అభివృద్ధికి, అదేవిధంగా జిల్లా అభివృద్ధి కూడా మేము వారి మార్గదర్శనంలో పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, వారి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా మా మీద ఉంటా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ముందుగా కృష్ణారెడ్డి అన్న ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ప్రసాదించాలని దేవుణ్ణి మరొకసారి కోరుకుంటూ, కృష్ణారెడ్డి గారు ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో ఒక ఆదర్శంగా పనిచేయడం జరిగింది. నీతి నిజాయితీ గల రాజకీయ నాయకుడు, ఒక గ్రామ సర్పంచ్ మొదలుకొని ఒక మండలాధ్యక్షుడిగా రెండుసార్లు ఈ కల్వకుర్తికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి కల్వకుర్తిని కూడా అన్ని రంగాల్లో, సంక్షేమ రంగంలో కానీ అభివృద్ధి రంగంలో కానీ అన్ని విధాలు కూడా అన్ని నియోజకవర్గాల కన్నా ఎక్కువగా అభివృద్ధి చేసినటువంటి గొప్ప నాయకుడు కృష్ణారెడ్డి గారు. ఇలాంటి నాయకులు భారతదేశంలో చాలా అరుదు. పూర్వపు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇంత నీతి నిజాయితీ ఉన్నటువంటి నాయకులు చాలా తక్కువ. ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తూ ఇలా కల్వకుర్తి నియోజకవర్గంలో మేము కూడా నీతి నిజాయితీగా పనిచేయడం జరుగుతుంది. మా కార్యకర్తలకు, మా నాయకులకు అందరూ కూడా మనమందరం కూడా కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినాం కాబట్టి భవిష్యత్తులో కూడా కల్వకుర్తి అభివృద్ధి కొరకు, అన్ని రంగాల అభివృద్ధి కొరకు మనము ఆయన సూచించిన బాటలో నడిచి ఆ విధంగా కల్వకుర్తి ప్రజలకు అన్ని రకాల ఉపయోగపడే విధంగా అందరూ కూడా అన్ని రంగాల్లో సమాన స్థాయికి వచ్చే విధంగా ఇలా విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంలో కానీ, వ్యవసాయకంగా కానీ, పారిశ్రామికంగా కానీ కల్వకుర్తి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కూడా మొదటి స్థానంలో నిలపడానికి మన వంతు కృషి చేసినప్పుడే అన్న కృష్ణారెడ్డి గారి ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్పి నేను భావిస్తూ అన్నగారికి మళ్ళొకసారి ఘనమైన నివాళి అర్పిస్తా ఉన్నాను.